అమెరికాలో శాశ్వత నివాసం కావాలనుకునే సంపన్నుల కోసం ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొత్తగా గోల్డ్ కార్డును తీసుకొస్తున్నట్లు ప్రకటించారు. అగ్రరాజ్యంలో ఐదు మిలియన్ డాలర్ల పెట్టుబడి పెడితే ఈ గోల్డ్ కార్డును పొందవచ్చు. అమెరికాలో ఒక మిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టి కనీసం పది మందికి ఉపాధి కల్పిస్తే ప్రస్తుతం ఈబీ ఫైవ్ వీసాలు జారీ చేస్తున్నారు. మరో రెండు వారాల్లో ఈబీ ఫైవ్ వీసాలను గోల్డ్ కార్డులతో భర్తీ చేయనున్నారు. ద్రవ్య లోటును తగ్గించుకునేందుకు కోటి మందికి గోల్డ్ కార్డు విక్రయించాలని ట్రంప్ భావిస్తున్నారు.
అక్రమ వలసల విషయంలో కఠిన నిర్ణయాలు తీసుకుంటున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంపన్నులను మాత్రం అమెరికాకు ఆహ్వానించే ప్రయత్నం చేస్తున్నారు. పెట్టుబడిదారుల కోసం ముప్పై ఐదేళ్లుగా అమల్లో ఉన్న వీసా పాలసీని మార్చే యోచనలో ఉన్నారు. గోల్డ్ కార్డు వీసాలను తీసుకురానున్నట్లు తెలిపారు. గోల్డ్ కార్డుతో పెట్టుబడిదారులు అమెరికా పౌరసత్వం పొందేందుకు మార్గం సుగమమవుతుందని ట్రంప్ పేర్కొన్నారు. అగ్రరాజ్యంలో ఐదు మిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టేవారికి ఈ గోల్డ్ కార్డులను మంజూరు చేయనున్నట్లు ప్రకటించారు. ఈ వీసాను పొందే వ్యక్తులు అమెరికాలో మరింత ధనవంతులవుతారని, విజయాలు సాధిస్తారని తెలిపారు. గోల్డ్ కార్డు పొందిన వారు ప్రభుత్వానికి పన్నులు చెల్లిస్తారని, ఎంతో మందికి ఉపాధి కూడా కల్పిస్తారని అన్నారు. ఇది చాలా విజయవంతమవుతుందని భావిస్తున్నట్లు ట్రంప్ ఓవల్ ఆఫీసులో మీడియాకు వెల్లడించారు. ద్రవ్య లోటును భర్తీ చేసుకునేందుకు కోటి మందికి గోల్డ్ కార్డు విక్రయించాలని ట్రంప్ భావిస్తున్నారు.
We're gonna be uh, selling uh, a gold card. You have a green card. This is a gold card. We're gonna be putting a price on that card of about five million dollars, and that's gonna give you green card privileges plus. It's gonna be a route to citizenship, and wealthy people will be coming into our country by buying this card. They'll be wealthy, and they'll be successful, and they'll be spending a lot of money and paying a lot of taxes and employing a lot of people. And we think it's gonna be extremely successful.
మరో రెండు వారాల్లో ఈబీ ఫైవ్ వీసాలను గోల్డ్ కార్డులతో భర్తీ చేయనున్నట్లు అమెరికా వాణిజ్య మంత్రి హోవర్డ్ లట్నిక్ తెలిపారు. గోల్డ్ కార్డు అంటే గ్రీన్ కార్డేనని, ఇది అమెరికాలో శాశ్వత నివాసానికి అవకాశం కల్పిస్తుందని వెల్లడించారు. ఈబీ ఫైవ్ ప్రోగ్రాం వల్ల జరుగుతున్న మోసాలు, ఇతర అక్రమాలను అరికట్టేందుకు వీటిని తీసుకొస్తున్నట్లు తెలిపారు. చట్టబద్ధ ఇన్వెస్టర్లకు పౌరసత్వం, శాశ్వత నివాసం కల్పించేందుకు ఇది ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. అమెరికాలోకి పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించేందుకు ఈబీ ఫైవ్ వీసా విధానాన్ని పంతొమ్మిది వందల తొంభైలో అమెరికా కాంగ్రెస్ ఆమోదించింది. అమెరికాలో పది లక్షల డాలర్ల పెట్టుబడులు పెట్టి కనీసం పది మందికి ఉపాధి కల్పించే కంపెనీ యజమానులకు ఈబీ ఫైవ్ వీసాలను జారీ చేస్తున్నారు. హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ముప్పయో తేదీ వరకు ఏడాది వ్యవధిలో దాదాపు ఎనిమిది వేల మంది ఈ ఇన్వెస్టర్ వీసాలను పొందారు. అయితే ఈ వీసా విధానంతో మోసాలు జరుగుతున్నాయని ఓ అధ్యయనంలో తేలింది.
గోల్డెన్ వీసాలు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వంద కంటే ఎక్కువ దేశాలు జారీ చేస్తున్నాయి. U K, Spain, Greece, Malta, Australia, Canada, Italy వంటి దేశాలు పెట్టుబడులను ఆకర్షించేందుకు సంపన్నులకు ఈ వీసాలు ఇస్తున్నాయి. ఇప్పుడు ట్రంప్ కూడా ఇదే నిర్ణయం తీసుకున్నారు. గోల్డ్ కార్డు పొందాలంటే ఎంతమందికి ఉద్యోగాలు కల్పించాలో మాత్రం ట్రంప్ స్పష్టం చేయలేదు. ప్రస్తుతం అమెరికాలో ఈబీ ఫైవ్ వీసాల జారీపై ఏడాదికి కొంత పరిమితి ఉండగా గోల్డ్ కార్డులపై అలాంటిదేమీ ఉండదని ట్రంప్ తెలిపారు.